బంజారా హిల్స్ లో పాకిస్తానీ అబ్బాయిని ఒక ఇల్లీగల్ గా వేరే వాళ్ళతో ఉండడంతో ఇక్కడ పట్టుకోవడం జరిగింది. అక్కడ చెప్పండి, అసలు ఏం జరిగింది ఇక్కడ?
ఇక్కడ మా ఆయన పాకిస్తానీ సిటిజన్ అండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా పాకిస్తానీయే. వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడు ఇంకా ఎల్టీవీ మీదనే ఉన్నారు. నన్ను మోసం చేసి ఇక్కడ ఇంకో ముస్లిం ఆసామీ ముస్లిం అమ్మాయితో ఇక్కడ ఉన్నాడు. అక్కడ రెడ్ హ్యాండ్ గా వాడిని మేము పట్టుకున్నాము. ఇప్పుడు పోలీస్ వాళ్ళు తీసుకెళ్లి వాడిని రంగారావు పోలీస్ స్టేషన్ లో అప్పచెప్తున్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నామండి కంప్లైంట్ ఇవ్వడానికి.
ఎప్పటి నుంచి మీ పరిచయం ఉంది?
ఇది నాకు ఆల్మోస్ట్ 13-14 ఇయర్స్ నుంచి వీడితో పరిచయం ఉందండి. వీడు 2010 2011లో 24/7 అనే కంపెనీలో పనిచేశాడు.
లైట్
ఆ 24/7 కంపెనీలో పనిచేసేటప్పుడు వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు, పాన్ కార్డు అన్నీ ఉందండి.
లైట్ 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 అక్కడ అక్కడ కార్ వేయిద్దాం. Car light, car light, car light on, car light on.
వాడి దగ్గర అన్ని LTV documents తోనే ఉన్నాడు. అయినా వాడి దగ్గర Original Aadhaar card అన్ని ఎక్కడి నుంచి వస్తుందండి చెప్పండి?
అక్కడ అక్కడ పదండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి, లైట్
ఆ ఆధార్ కార్డు అన్ని పెట్టుకొని వాడి ఎంప్లాయ్మెంట్ కూడా సంపాదించుకున్నాడు.
మీకెప్పుడు తెలిసింది అంటే ఆధార్ కార్డులు ఫేక్ అని?
నాకు రీసెంట్ గా తెలిసిందండి, నాకు రీసెంట్ గా తెలిసింది.
అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి.
అదే కాకుండా వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడు ఇంకా ఎల్టీవీ మీదనే ఉన్నారండి. అదే కాకుండా వాళ్ళు ఇంకా వాళ్ళ దగ్గర ఆధార్ కార్డులు ఉన్నాయండి, ఓటర్ ఐడీలు ఉన్నాయండి. ఇవన్నీ పెట్టుకుని ఎలా అండి, ఎలా వాళ్ళు లీగల్ సిటిజన్సా కాదా అని తెలియకుండా ఎట్లా వాళ్ళకి ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు, పాన్ కార్డులు, జాబ్లు ఎలా ఇస్తామండి? లోన్లు కూడా ఇస్తున్నారండి. వాళ్ళు లోన్లు తీసుకుని ఇంకా ఉన్నారు. ఆ అబ్బాయి అయితే నా హస్బెండ్ ఫహాద్ ఎవరైతే ఉన్నాడో వాడి ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ కూడా అన్ని ఫేకే అండి. అన్ని ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టుకొని కంపెనీస్ లో పనిచేస్తున్నాడు. ఇప్పుడు ఇన్సైట్ సాఫ్ట్వేర్ అనే కంపెనీలో వాడికి 26 lakhs package తో వాడికి జాబ్ ఉందండి. అట్లా ఎట్లా ఇస్తారండి?
ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నాడు హైదరాబాద్లో?
ఎక్కడ హైదరాబాద్ లో వాళ్ళు 98లో వచ్చినట్టున్నారు సార్. కానీ వాడు ఏం ఎడ్యుకేషన్ నాకు ముందు ఏం తెలియదు సార్ వాడు పాకిస్తానీ అని.
సో మీకు తెలియదా, ముందు తెలియదా పాకిస్తానీ అని?
నాకు నిజంగా న్యాయం కావాలి. అది కాకుండా వాళ్ళు పేర్లు మార్చుకున్నారు సార్. వాళ్ళ ఫుల్ నేమ్ ఫహాద్ అఖిల్ గోందల్. వీడు ఒక్కడే వాడు ఆధార్ కార్డు మీద ఫహాద్ అఖిల్ గోందల్ అని పెట్టుకున్నాడు. కాకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఫహాద్ అది ఏదైతే గోందల్ ఉందో అవన్నీ తీసేసి వాళ్ళ పేర్లు మార్చుకున్నారు. వాళ్ళ అమ్మ పేరు ఫరీసా షాహిద్ పాకిస్తానీ పాస్పోర్ట్ ప్రకారం. కానీ వాడు వాళ్ళ అమ్మ ఏమో ఆధార్ కార్డు మీద ఫరీసా షాహిన్ అని రాసుకుంది. ఎందుకంటే ఇంతకు ముందు ఆమె ఇండియాలో ఉండి తర్వాత సౌదీ వెళ్ళి ఇలా పాకిస్తానీ అయిపోయి వాళ్ళు పాకిస్తాన్లో ఉండి వచ్చిన వాళ్ళు.
ఉండొచ్చు. ఈ అమ్మాయిని చూసిన ధైర్యంగా బయటికి రండి, ఇలా మోసపోకండి. అమ్మాయిలకి మాత్రం న్యాయం జరిగే వరకు పోరాడుతూనే ఉంటాం.
హిందూ అమ్మాయిలు మాత్రం ప్లీజ్ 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 అస్సలు ఏ ముస్లిం అబ్బాయిని ఎవరిని మాత్రం నమ్మొద్దు, ఇలాంటి తప్పులు చెయ్యొద్దు. నేను ఒక పిచ్చి దానిలాగా ఈ బుర్కాలు వేసేసుకొని మా అమ్మ చనిపోయినా మా అమ్మ రైట్స్ కూడా నేను ఫుల్ఫిల్ చేయలేని ఒక పరిస్థితిలో ఉండి నేను ఇంత బాధపడుతున్నాను. మీరు మాత్రం ఈ తప్పు ఎప్పుడు చేయొద్దండి, ఎవ్వరు చేయొద్దు. ముస్లిమ్స్ని మాత్రం నమ్మనే నమ్మొద్దండి, ప్లీజ్ నమ్మొద్దు.
అక్క.